కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్కును రాష్ట్ర వ్యాప్త గుర్తింపు తీసుకురావడమే తన లక్ష్యమని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. బుధవారం పార్కును సందర్శించిన ఆయన మీడియాతో మాట్లాడారు. పార్కు అభివృద్ధికి తాను ప్రత్యేక దృష్టి సారించినట్లు చెప్పారు. దీనిపై ఇప్పటికే టూరిజం శాఖ మంత్రితో చర్చించినట్లు వివరించారు. రాష్ట్రంలో పది మంది ఎంపీలకు పార్కు అభివృద్ధి విషయమై లేఖలు రాశానని, అందులో ఇద్దరు ఎంపీలు పది లక్షల చొప్పున ఇరవై లక్షలు అందించాలని వివరించారు. పార్కులో సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు.
తీసుకురా, కూర్చో పర్లేదు. ఈ ఇక్కడ లైట్ పెట్టాలండి ఓయ్ బాబు, పెడదామా?
మధ్యలో పెడదాం సార్. మధ్యలో అయితే ఆల్రెడీ వ్యూ బాగుంది కాబట్టి.
మధ్యలో అంటే మరి వైరింగ్ ఎలా అవుతుంది?
వైర్ మామూలు కాంట్రాక్ట్ తీసుకెళ్ళదు సార్, కంటిన్యూ కంటిన్యూ లేదనుకుంటే నాలుగు కార్నర్లు ఉంది కదా సార్, నాలుగు కార్నర్లు సెంటర్ పెట్టినా బాగుంటుంది.
అది బెటర్ అండి. నాలుగు కార్నర్స్ ఈ నాలుగు కార్నర్స్లో బాగుంటుంది,
నాలుగు కార్నర్లో ఈ ఈ ఒక్క చిన్న బల్బు ఫ్లడ్ లైట్ కదా, నాలుగు కార్నర్లో నాలుగు వెలిస్తే
అవునవును సార్, ఫ్లడ్ లైట్ సార్.
బాగుంటుంది.
అవును సార్, అవును సార్.
సరిపోతుంది కదా. రాసుకో నువ్వు. మరి ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, అల్లూరి సీతారామరాజు గారు ఈ పార్క్ని డెవలప్ చేయడం కోసం చాలా సంవత్సరాల నుంచి మనం ప్లాన్ చేస్తున్నాం. అప్పుడు మేరీ విజయ్ కుమార్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కొంత డబ్బు ఇచ్చారు. ఆ డబ్బుతో కొంతవరకు డెవలప్ చేసుకున్నాం. తర్వాత దపదపాలుగా వివిధ వివిధ గ్రాంట్లు, అప్పుడప్పుడు గ్రాంట్లు తీసుకొచ్చి కొంత ఈ స్థాయి వరకు తీసుకొచ్చాం మనం. అయినా సరే ఇది ఇంకా అనుకున్నంత స్థాయికి మనం తీసుకెళ్ళలేకపోయాం. ఇది ఇది ఒక నా ఉద్దేశం ఏంటంటే, జిల్లాలోనే కాదు రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు గారి గురించి ఒక మంచి సెంటరు కృష్ణదేవిపేటలో ఉందన్నటువంటి గుర్తింపు రావాలన్నది నా కోరిక. అలాగే చాలామంది సెంట్రల్ మినిస్టర్లు కూడా వచ్చారు ఇక్కడికి, కానీ అనుకున్న స్థాయికి ఫండ్స్ రాలేదు. అంతే మొన్న నేను దీన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలంటే, ఎక్కువ మంది టూరిస్టులు రావాలంటే, అల్లూరి సీతారామరాజు అభిమానులు నాయకులు రావాలంటే దీని ఒక మంచి టూరిజం స్పాట్గా డెవలప్ చేయాలన్నది నా ఉద్దేశం. అందుకే మొన్న టూరిజం మినిస్టర్ గారితో నేను మాట్లాడాను. మాట్లాడితే అతను కూడా సంపూర్ణ సహకారం ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. అందుకే ఈవేళ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇంజనీర్లు కూడా పంపించారు. ఇదంతా టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు వీళ్ళు ఎందుకు పిలిపించారంటే మనం పెట్టిన దానికంటే వాళ్ళకి టూరిజం కార్యక్రమాలు ఎన్నో చేసి చేశారు. ఎక్కడ ఎక్కడ లైట్ వేయాలా, ఎక్కడ మెట్లు ఉండాలా, పది శాతం రాష్ట్రంలో ఎక్కడైనా ఇవ్వచ్చు ఎంపీ. ఆ జీవో మొన్న వచ్చింది. ఆ జీవో చూశాను నేను. చూసిన తర్వాత ఎంపీలు అందరికీ లెటర్ రాశాను, పది మందికి రాశాను. ఈ జీవో వచ్చింది కాబట్టి ఆ పది శాతం ఏదైతే ఇతర రాష్ట్రాలు మిగతా నియోజకవర్గంలో ఇమ్మన్నారో అల్లూరి సీతారామరాజుకి ఇమ్మని చెప్పి నేను అందరికీ పది మందికి లెటర్ రాశాను. ఆ పది మందిలో ఇద్దరు ఎంపీలు ఆల్రెడీ శాంక్షన్ ఆర్డర్ ఇచ్చారు. ఒకరైతే ఒకరు ఎవరంటే కలిశెట్టి అప్పలనాయుడు గారని విజయనగరం ఎంపీ గారు పది లక్షల రూపాయలకి వారు శాంక్షన్ ఆర్డర్ ఇచ్చారు, లెటర్ పెట్టారు, ఆల్రెడీ వచ్చేసింది అది. తర్వాత బీదా మస్తాన్ రావు గారని అతను నెల్లూరు జిల్లా, అతను రాజ్యసభ మెంబరు, నాకు మొదటి నుంచి బాగా స్నేహితుడు. అతను కూడా లెటర్ రాస్తే అతను ఒక పది లక్షల రూపాయలు ఇచ్చాడు. మిగతా యనమడుగు దగ్గర నుంచి నాకు ఇంకా రిప్లై రాలేదు, అది కూడా వస్తుందని ఆశిస్తున్నాను. ఈ లోపుని అందాక ఇరవై లక్షల మంది దగ్గర ఉంది కాబట్టి ఇరవై లక్షల రూపాయలతోటి ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేయమని చెప్పి మా మన వాళ్ళని తీసుకురావడం జరిగింది. అంతే అంచెలంచెలుగా మిగతా యనమడుగులు ఇస్తే పది మంది, ఇద్దరితో పది మంది అవుతారు. పది పదులు కోటి రూపాయలు అవుతుంది. కోటి రూపాయలతో ఇంచుమించు మనం అనుకున్నవన్నీ కూడా అయిపోతాయి కాబట్టి ఇది ఒక సక్సెస్ఫుల్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంటే మన ప్రాంతం తరపున, నా తరపున, మీ అందరి తరపున, ప్రజలందరి తరపున, అల్లూరి సీతారామరాజు అభిమానుల తరపున కలిశెట్టి అప్పలనాయుడు గారు విజయనగరం ఎంపీ గారికి, బీద మస్తాన్ రావు గారు నెల్లూరు రాయల్ రాజ్యసభ మెంబర్ గారికి మనస్ఫూర్తిగా నా అభి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగతా యనమడుగు ఎంపీలు కూడా త్వరలోనే ఈ పార్క్కి ఆర్థిక సాయం చేయమని చెప్పి కూడా వారిని కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను.